అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన allah యొక్క రక్షణని, allah యొక్క సహాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. allah ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సుఖాలు కురిపించండి వల్ల. ఆమీన్. allah యొక్క చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండు విషయాలు తెలియజేశారని ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. దాంట్లో ఒక విషయం ఏమిటంటే, మనం చనిపోయిన తర్వాత మన యొక్క జనాజా నమాజులో అంతిమయాత్రలో నలభై మంది కనుక విశ్వాసులు పాల్గొంటే అదొక విషయం. మరియు ప్రతిరోజు మస్జిద్కి వెళ్ళి జమాత్తో ఐదు నమాజులు చదివే ఈ యొక్క విషయం గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాము. ఈ యొక్క విషయాల గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారని హజరత్ జాబిర్ రజల్లా గారు ఒక విషయం తెలియజేస్తూ ఉన్నారు. ఈయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శిష్యుల్లో ఈయన కూడా ఒకరు. ఐదు పూటల నమాజు చేయటం ఎలాంటిది అంటే, మీ ఇంటి ముందు ఒక నది పోతూ ఉంటే ఆ నదిలో ఒక వ్యక్తి ప్రతిరోజు ఐదు సార్లు వెళ్ళి స్నానం చేస్తే అతను ఏ విధంగా పరిశుభ్రంగా ఉంటాడో, ప్రతిరోజు ఐదు నమాజులు చదివే వ్యక్తి కూడా ఐదు ఐదు నమాజులు చదివే వ్యక్తి కూడా అలానే ఉంటాడు అని చెప్పడం జరుగుతూ ఉంది. అల్హమ్దులిల్లా. అంటే అతని యొక్క ఆరోగ్యపరంగా, ఆత్మపరంగా, శారీరక పరంగా మరియు దేవుని దృష్టిలో అతను ఆ విధంగా ఉంటాడని చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్రతిరోజు మస్జిద్కి వెళ్ళి జమాత్ తోటి ఐదు నమాజులు చదివే వ్యక్తికి అనేక పుణ్యఫలాలు ఉన్నాయి. ఒంటరిగా చదివే నమాజ్ కంటే కూడా జమాతుతో చదివితే గనక మరి ఇరవై ఏడు రెట్ల మరి ఇంకా అధికంగా allah తలిస్తే పుణ్యాలు ఇస్తాడు అని, మరియు జమాత్తో నమాజ్ చదవటం వల్ల అనేక రకాల అసరాతుల నుంచి, అనేక రకాల జిన్నులు మరియు సైతాన్లు, దిష్టి, చేతబడి ఇటువ ఇటు ఇటువంటి అనేక ఇబ్బందుల నుంచి జమాతుతోటి మస్జిద్కి వెళ్ళి చదవటం వల్ల ఇలాంటి అనేక రక్షణలు దొరుకుతుంది అని, quran చదవటం, quran వినటం, నమాజ్ చదవటం, జమాత్తో కలిసి నమాజ్ చదవటం, మస్జిద్కి వెళ్ళోకి వెళ్ళి నమాజ్ చదవటం, ఐదు నమాజులు చదవటం, వీటిల్లో అనేక రకాల పుణ్యాలు ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను దాగి ఉన్నాయని quran లోను మరియు హదీసుల్లో కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకో విషయం కూడా చెప్పారు. అదేంటంటే ద దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ యొక్క విషయం చెప్పారని ఇబ్నే అబ్బాస్ రజల్లా గారు తెలియజేస్తూ ఉన్నారు. అదేమిటి? ఎవరైనా ఒక వ్యక్తి మరణిస్తే ఒక వ్యక్తి మరణిస్తే ఆ మరణించినటువంటి వ్యక్తి పైన ఇంకొక ముస్లింకి, ముస్లింల్లో కొన్ని హక్కులు ఉన్నాయి. సలాం చెప్తే అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్ అని అత్యుత్తమ పద్ధతిలో మంచి పద్ధతిలో చెప్పడం, తుమ్మితే జవాబు చెప్పడం, అదేవిధంగా ఆ జవాబు చెప్పిన దానికి మళ్ళీ తిరిగి జవాబు చెప్పడం, మరియు ఎవరైనా అనారోగ్యంతో ఉంటే పరామర్శించడం, ఎవరైనా మరణిస్తే వారి యొక్క జనాజాలో పాల్గొనడం, వారి యొక్క అంత్యక్రియల దాకా ఉంటే ఇంకా ఎక్కువ పుణ్యం.
ఒక జనాజా నమాజులోనే కాదు, వాళ్ళ యొక్క అంత్యక్రియల దాకా కూడా కూడా మనం వెళ్ళి వస్తే ఇంకా ఎక్కువ పుణ్యం ఇస్తా అంటున్నాడు allah సుబ్హానాహు వ తఆలా. ఈ యొక్క విషయాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా అనారోగ్యంలో ఉన్న వారిని పరామర్శించడం, అప్పుల్లో ఉన్న వారికి సహాయం చేయటం, మరియు ఇంకెవరికైనా జాబులు బిజినెస్లు లేకపోయినా మరియు ఇంకేదైనా పెళ్లి కాకపోయినా వారికి సపోర్ట్ చేయటం, వారికి హెల్ప్ చేయటం, ఇంకా ఇలాంటివి ఇంకా ముస్లింల్లో చెడు నుంచి ఆపడం, మంచి కోసం ప్రయత్నించడం, సమాజ సేవ చేయటం, ఇలాంటి ఇంకా ఒక ముస్లింపై ఇంకో ముస్లింకి చాలా హక్కులు ఉన్నాయి. వీటిల్లో ఒకటి ఏమిటంటే, ఎవరైనా మరణిస్తే వారి యొక్క జనాజా నమాజు అటెండ్ చేసి వారి యొక్క అంత్యక్రియల్లో పాల్గొనడం, ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగా అల్హమ్దులిల్లాహ్ ఇది కూడా ఒక ఇబాదతుల్లో, జీవన పద్ధతుల్లో, ఆరాధన పద్ధతుల్లో ఇది కూడా ఒక పద్ధతిగా చెప్పడం జరుగుతుంది. అందుకే ఒక వ్యక్తి మరణిస్తే ఆ మరణించినటువంటి వ్యక్తి వెంట వెళ్ళటం అది కూడా ఆరాధనలో భాగంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎవరిని ఆరాధన? చనిపోయినటువంటి వ్యక్తిని ఆరాధన కాదు, అల్లాని ఆరాధిస్తున్నాం. allah చెప్పాడు, allah మాట వినాలి, allah యొక్క హుకుం మనకిచ్చాడు, allah ఈ యొక్క బాధ్యత మనపై పెట్టాడు. ఎవరైనా మన మరణిస్తే గనక ఈ విధంగా జనాజా కార్యక్రమంలో మనం పాల్గొనాలి. ఇది కూడా మనపైన ఉన్నటువంటి హక్కు. ఒక మానవుడిగా, ఒక islamలో ఒక ముస్లింగా, allah యొక్క దాసుడిగా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నతిని పాటించే ఒక వ్యక్తిగా మనపైన ఉన్నటువంటి ఈ యొక్క హక్కులు అనమాట. అందుకే ఎవరైనా మరణిస్తే గనక మనం చూసి చూడనట్టు వదిలేకుండా వారి వారి యొక్క జనాజాలు అటెండ్ కావడం, అంత్యక్రియలు అటెండ్ కావడం చేయడం ప్రయత్నించాలి. అసలు ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి చెప్పుకునేటటువంటి విషయం ఏమిటి అంటే, ఎవరైనా ఒక వ్యక్తి మరణిస్తే ఆ మరణించినటువంటి వ్యక్తి యొక్క జనాజాలో నలభై మంది విశ్వాసులు, ఎటు నలభై మంది విశ్వాసులు అంటే షిర్కు చేయనటువంటి విశ్వాసులు. ఏ విశ్వాసులు? షిర్క్ అనేది చేయనటువంటి విశ్వాసులు. అంటే లా ఇలాహ ఇల్లల్లా, allah తప్ప ఆరాధనకి అర్హులు ఎవరూ లేరు, ఎవరు కారు. అంటే అల్లాతో పాటు ఇంకెవరు ఆరాధనకి అర్హులు లేరు కారు అని ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో, అంటే అల్లాతో పాటు ఎటువంటి భావాలను కానీ, సమాధులను కానీ, బొమ్మలను కానీ, ఫోటోలను కానీ, తావీజులను కానీ ఎటువంటి వాటిని నమ్మకుండా కేవలం సృష్టికర్త అయిన దేవుణ్ణి మాత్రమే ఎవరైతే నమ్ముకుంటారో అటువంటి ఓన్లీ లే లా ఇలాహ ఇల్లల్లా అనే ఇటువంటి నలభై మంది అటువంటి నలభై మంది విశ్వాసులు గనక మరి ఆ యొక్క జనాజాలో గనక పాల్గొంటే, ఆ యొక్క జనాజా నమాజులో పాల్గొంటే మరి వారికి allah సుబ్హానాహు వ తఆలా ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క జనాజాలో ఎవరైతే మరణించి ఉన్నారో ఆ మరణించినటువంటి వారి కోసం ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే వచ్చి దువా చేస్తారో, ప్రార్థన చేస్తారో వారి యొక్క సిఫారసుని తప్పకుండా allah అంగీకరిస్తాడు.
వారి యొక్క సిఫారసుని తప్పకుండా allah అంగీకరిస్తాడు. అల్హమ్దులిల్లా. ఈ యొక్క విషయాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారని హజరత్ ఇబ్నే అబ్బాస్ రజల్లా గారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క హదీస్ సహీ muslim హదీస్ గ్రంథంలో జనా జనాజ జనాజ్ అధ్యాయం జనాయజ్ అధ్యాయంలో ఈ యొక్క విషయం చెప్పడం జరుగుతూ ఉంది. మరియు రియాజ్ సాలిన్ నాలుగు వందల ముప్పై ఒకటవ హదీస్లో కూడా ఈ యొక్క హదీస్ చెప్పడం జరుగుతూ ఉంది. మరియు మిస్కాతుల్ మసాబీహ్లో కూడా ఈ యొక్క హదీస్ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మనం అల్హమ్దులిల్లా, మరి ఈరోజు ఇంతకుముందు ఒక వ్యక్తి ఒక ప్రశ్న అడిగాడు. అదేమిటి అంటే, మరి గుట్కా, తంబాకు, జరదా, మద్యం తాగేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, అతని యొక్క జనాజా మేము చదవచ్చా, తాగుబోతు యొక్క జనాజా మేము చదవచ్చా అని అడిగారు. మరి ఈ యొక్క విషయాన్ని ఒక ఆలీము, మౌల్వి, ముఫ్తీలు మరియు ఇలాంటి ధర్మవేత్తలు కూడా వీటికి అనేక రకాల ఆన్సర్లు కూడా ఇచ్చారు. మరి ఒక వ్యక్తి ఐదు ఐదు పూటల నమాజ్ చదవట్లేదు, మరి కేవలం శుక్రవారం నమాజ్ చదువుతున్నాడు, లేదా రంజాన్ లేదా బక్రీద్ నమాజులు చదువుతున్నాడు, ఆ వ్యక్తి యొక్క జనాజా నమాజ్ మేము చదవచ్చా చదవకూడదా అని ఇంకొక వ్యక్తి అడుగుతూ ఉన్నాడు. మరి ఇంతేకాకుండా ఇంకొక వ్యక్తి వడ్డీ హరామని చెప్పడం జరిగింది islam లో. వడ్డీ ఎవరైతే ఇడి ఇడిచిపెట్టలేదో వారితోటి allah రసూల్ తోటి అల్లాతోటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో యుద్ధానికి సిద్ధం కండి, ఎవరైతే వడ్డీ ఇడిచిపెట్టలేదో వాళ్ళు అని చెప్పి quran లో రెండవ సూర సూర అల్ బక్రాలో చెప్పడం జరిగింది. మరి ఎవరైతే వడ్డీలో ఉన్నారో వారి యొక్క జనాజా నమాజ్ మేము చదవచ్చా చదవకూడదా అని ఇంకొక వ్యక్తి అడిగి ఉన్నారు. అంతేకాకుండా మరి allah సుబ్హానాహు వతఆలా మనం ఇచ్చిన మాట లేదా తీసుకున్న అప్పు తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చేయాలి. మరి తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వకుండా ఇతరుల్ని మోసం ఇతరుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి యొక్క జనాజా నమాజ్ మనం చదవచ్చా చదవకూడదా, ఇలాంటి ప్రశ్నలు కూడా మరి కొంతమంది అడిగి ఉన్నారు. దీని గురించి ఇంతకుముందే మనం telugu బుఖారీలో quran మరియు హదీసుల ఆధారంగా ఉన్నటువంటి కొన్ని విషయాలని మనం చదువుకోవడం జరిగింది. మరియు మీ దగ్గరలో ఉన్నటువంటి మస్జిద్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నిజంగా quran హదీసులు తెలిసినటువంటి మనం స్వర్గానికి వెళ్ళాలని అంటే మరి మనకు ఈ యొక్క ప్రపంచంలో ఏదైనా వస్తువు కొనాలంటే ఏ విధంగా గ్యారంటీలు, వారంటీలు, క్వాలిటీలు, నా నాణ్యత ఇవన్నీ, రేటు ఇవన్నీ కూడా వేరే వాటితో కంపేర్ చేసుకుని ఎంత రీసెర్చ్ చేసి ఎంత ఆలోచించి ఆ వస్తువు కొనాలని మనం ఆలోచించుకుంటాం ఒక వస్తువు కొనాలంటే. మరి మనం స్వర్గానికి వెళ్ళాలి అంటే, నరకం నుంచి రక్షించబడాలంటే కూడా ఇటువంటి విషయాలని మనం తెలుసుకోవాలి. దీనికోసం ఎంత దూరం ప్రయాణించినా పర్వాలేదు, ఎంతమందిని కలిసినా పర్వాలేదు. మరి కొంతమంది మనల్ని మెప్పించాలి, మనకి మన మన హ్యాపీ అయ్యే ఆన్సర్ మనం ఇస్తే వాళ్ళకి చందాలు ఇస్తాము, లేకపోతే ఇంకేదన్నా రూపంలో సహాయం చేస్తాము, లేకపోతే వాళ్ళని గౌరవిస్తాము, లేదా వారి వారి ఎంపట మనం ఉంటాము, వారు పిలిచినప్పుడు మనం వెళ్తామని అనుకొని కొంతమంది మనల్ని హ్యాపీ చేయడం కోసం మనకి అనుగుణంగా కొంతమంది సమాధానాలు చెప్పే వాళ్ళు కూడా ఉంటారు మనం ఏదైనా అడిగితే. అందుకోసం మీరు మీరు ప్రయత్నించండి, మీరు మస్జిద్కి వెళ్ళండి, లేదా quran ని మీకు వచ్చిన భాషలో తీసి చదవండి, హదీసులు మీకు వచ్చిన భాషలో తీసి చదవండి, మరియు మీరు ప్రయత్నించండి. షిర్కు మరియు బిదాత్ చేయకుండా ఉండే ఆలింలు, మౌల్వీలు, ముఫ్తీలు ఎవరైతే ఉన్నారో వారిని మీరు వెతకండి. అటువంటి వారి దగ్గర allah పట్ల భయం, భక్తి, గౌరవ మర్యాదతో ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, allah యొక్క ఆయుతులను అమ్ముకొని బతకకుండా ఎవరైతే నిజంగా allah కోసం జీవించే ఆలింలు, మౌల్వీలు, ముఫ్తీలు, నాయకులు, సదరులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని ఎతికి మీరు మీ యొక్క ప్రశ్నలకి సమాధానాలు అడిగి తెలుసుకోండి. మీ ఇంటి దగ్గరలో ఉన్న మస్జిదులకి మీరు వెళ్ళండి, అక్కడున్న వారితో కలవండి, అక్కడున్న ఇమాంతో కూర్చోండి, లేవండి, అక్కడున్న విశ్వాసాలతో మీరు కూర్చోండి, లేవండి, స్నేహం చేయండి. Allah సుబ్హానాహు వ తఆలా అల్హమ్దులిల్లాహ్ మనందరికీ కూడా ఇహపరాల్లో ఇహపరలోకాల్లో సహాయం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. నేను మనందరి తరపున కూడా allah ని ప్రార్థిస్తూ ఉన్నాను. allah మా అందరి యొక్క పాపాలను క్షమించండి వల్ల, allah మా అందరి మా అందరి యొక్క పాపాలను క్షమించండి వల్ల. అషదన్న లా ఇలాహు ఇల్లల్లాహు వా అషదన్న ముహమ్మదన్ అబ్దుహు వా రసూలుహు. allah మా అందరి యొక్క పాపాలను క్షమించండి వల్ల, allah మమ్మల్ని ప్రాణం పోయేటప్పుడు బాధ నుంచి రక్షించండి వల్ల, దజ్జాల ఉపద్రవం నుంచి రక్షించండి వల్ల, యాజూజ్ మాజూజుల నుంచి కాపాడండి వల్ల, allah సైతాన్ నుంచి కాపాడడం వల్ల, allah ఈ యొక్క సమాధిలో ఉండేటటువంటి ప్రశ్నలు మా కోసం ఆసాని చేయండి వల్ల, మాకు సులభతరం చేయండి వల్ల, మీ యొక్క రెహమత్ తోటి కరుణతోటి మమ్మల్ని రక్షించండి వల్ల, మాలిక్ యౌమిద్దీన్ అయినటువంటి వల్ల, ప్రళయ దినానికి యజమాని అయినటువంటి వల్ల, జడ్జిమెంట్ చేయడానికి తీర్పరమైనటువంటి వల్ల, మమ్మల్ని సృష్టించి నడిపిస్తున్నటువంటి వల్ల, సృష్టికర్త అయినటువంటి వల్ల, ఏడవ ఆకాశం మీద ఉన్నటువంటి అర్షి పైన ఉన్నటువంటి వల్ల మీకే స్తుతి స్తోత్రాల వల్ల. allah మీ యొక్క ప్రవక్త, మీరు మా మా మానవుల్లో నుంచి చివరి ప్రవక్తగా ఎన్నుకున్న ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన మీ యొక్క శాంతి సౌఖ్యాలు కురిపించడం వల్ల, అన్ని కాలాల్లో అన్ని యుగాల్లో ఉన్నటువంటి మీ ప్రవక్తలందరిపైన వారి యొక్క సహాబాలందరిపైన కూడా మీ యొక్క శాంతి సౌఖ్యాలు కురిపించడం వల్ల, సజ్జనుల అందరిపైన మీ యొక్క శాంతి సౌఖ్యాలు కురిపించడం వల్ల, allah నీ యొక్క దాసులు ఎవరైతే నమాజులు, ఉపవాసాలు, సదకా ఖైరాతులు, జకాతులు, హజ్జుమ్రాలు, దాన ధర్మాలు చేసి ఉన్నారో, ఎవరైతే దువాలు ప్రార్థనలు చేసి ఉన్నారో వారి యొక్క ఆరాధనలన్నింటినీ మీరు స్వీకరించండి వల్ల, వారి యొక్క పాపాలన్నింటినీ క్షమించండి వల్ల, వారి యొక్క సమాధిలో మీ యొక్క రూ మీ యొక్క నూరుతోటి వారి యొక్క సమాధులను నింపండి వల్ల, allah వారి యొక్క ఆత్మకి వారి allah వారి యొక్క ఆత్మని మా వల్ల రక్షించండి వల్ల, allah వారి యొక్క ఆత్మలని సిజ్జీన్లో నెలకొల్పండి వల్ల, allah ఇల్లీన్ నుంచి వల్ల సిజ్జిన్ నుంచి మమ్మల్ని అందరినీ రక్షించడం వల్ల, ఇల్లీన్లో మాకు స్థానాన్ని కల్పించడం వల్ల, allah సిజ్జిన్ నుంచి మమ్మల్ని రక్షించి మా యొక్క పేర్లను ఇల్లీన్లో నమోదు చేయండి వల్ల అల్లాహు అక్బర్. allah మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, allah ఎవరైతే నీ యొక్క దాసులు మరణించి ఉన్నారో allah వారందరి యొక్క పాపాలని, మీ యొక్క దాసుల యొక్క పాపాలను క్షమించి allah వారికి స్వర్గభాగ్యాన్ని ప్రసాదించి మిగిలి ఉన్న వారి యొక్క కుటుంబ సభ్యులకి కూడా హిదాయత్ని, ఆరోగ్యాన్ని, ఓపికని, సబర్ని, సంపాదనని, రక్షణని కల్పించడం వల్ల తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు, పిల్లల్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులు, సంపదను కోల్పోయినటువంటి కుటుంబాలు, కుటుంబాన్ని కోల్పోయినటువంటి ఇతరులు, ఇతర బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఓపికని, సబర్ని ప్రసాదించి వారికి ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని ప్రసాదించి మా అందరికీ కూడా హిదాయత్ని ప్రసాదించడం వల్ల అల్లాహు అక్బర్. allah మా పాపాలను క్షమించండి వల్ల, allah మీరు మాపై ఉంచిన బాధ్యతలు నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని మాకు ప్రసాదించడం వల్ల అల్లాహు అక్బర్. allah ఎవరైతే నీ యొక్క దాసులు మీకోసం సమయాన్ని, సందర్భాన్ని, allah సంపదని, సంపాదనని, allah జ్ఞానాన్ని, శక్తిని ఎవరైతే నీ మార్గంలో ఖర్చు పెట్టారో, ఖర్చు పెడుతున్నారో, ఖర్చు పెట్టబోతున్నారో అటువంటి నీ యొక్క దాసులందరిపైన ప్రత్యేకంగా కరుణించండి వల్ల అలా ఎవరైతే ప్రార్థన చేయమన్నారో, ప్రార్థనలో గుర్తుపెట్టుకోమన్నారో అటువంటి వారి అందరి ప్రార్థనలు కూడా మీ వద్ద అప్పగిస్తూ ఉన్నాం వల్ల allah మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, మా అందరికీ స్వర్గ భాగ్యాన్ని ప్రసాదించండి వల్ల అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్, సుబహాన్ అల్లాహ్, అల్లాహు అక్బర్, అషహదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్.